పేద ప్రజల ఆకలి తీర్చేందుకు అప్పటి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లను కక్షపూరితంగా వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిందని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి ఆరోపించారు. 42వ డివిజన్లో ఉన్న అన్నా క్యాంటీన్ భవనాన్ని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి సోమవారం సందర్శించారు. క్యాంటీన్ భవనాన్ని పరిశీలించి అన్నా క్యాంటీన్ ప్రారంభించేందుకు కావాల్సిన ఏర్పాట్ల గురించి చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాటి వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా టీడీపీ ప్రభుత్వం ప్రారంభించిన అన్నా క్యాంటీన్ రద్దు చేసి వాటిలో గ్రామ సచివాలయాలుగా మార్చిందని తెలిపారు. పేదల ఆకలి తీర్చేందుకు మళ్లీ అన్నా క్యాంటీన్లు ప్రారంభించినట్లు తెలిపారు. అందుకు కావాల్సిన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్ సందర్శించిన వారిలో టీడీపీ నాయకులు ఏదుపాటి రామయ్య, ప్రసన్న లక్ష్మి, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాల విధ్వంస చర్య చేసిన దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలంటే మళ్ళీ కష్టపడాల్సి వస్తూ ఉంది. సో ప్రజల సౌకర్యం గురించి ప్రజా హితం కోరి మనం చేస్తున్న పని ఇది. కాబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు 2018లో ఈ క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ దానికి మంచి దశ రాబోతుందని చెప్తాను.
ఎప్పుడు?
ఒక 15 రోజులు.
ఓకే సార్. పెట్టాలని అన్నా క్యాంటీన్ పునరుద్ధరించడంలో భాగంగా ఈరోజు స్థానిక శాసనసభ్యులు సుజనా చౌదరి గారు మన 42, 43 డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్ సందర్శించారు. త్వరితగతిన వితిన్ 10 రోజుల్లోనే ఎస్టిమేషన్ వేసాము. ఈ త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి సారు ఆర్డర్ వేశాడు. అనుగుణంగానే 10-15 రోజుల్లో మొత్తం కూడా రిపేర్ చేయించేసి ప్రజలకి, పేద ప్రజలకి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఠా వర్క్స్ కానీ, హోల్సేల్ మార్కెట్ కానీ, ఐరన్ యార్డ్ మార్కెట్ కానీ, ఈ ప్రాంతంలో 2 అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. 2 అన్నా క్యాంటీన్లు కూడా పునరుద్ధరించేసి ప్రజలకు అందుబాటులో తెస్తాము. మళ్ళా ప్రతి మనిషికి పూటకి 5 రూపాయలేను, మిగతాదంతా కూడా సబ్సిడీ రూపంలో ప్రభుత్వం భరిస్తుంది. ఇవన్నీ కూడా త్వరలో పూర్తి అవుతాయని చెప్పి ఈ మీడియా ముఖంగా మాజీ కార్పొరేటర్ ఏర్పాటు రామకి నేను చెప్తున్నాను. అది
ఓకే అన్న.